ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి తెలిపారు. శుక్రవారం నిర్వహించిన 36వ వారం ప్రజా దర్బార్కు పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను అర్జీల రూపంలో సమర్పించారు. ప్రధానంగా ఇళ్ల పట్టాలు, ఫీజు రియంబర్స్మెంట్, వృద్ధాప్య పింఛన్లు, దివ్యాంగుల పెన్షన్లు, దివ్యాంగులకు ట్రైసైకిల్, సీఎంఆర్ఎఫ్, చంద్రన్న బీమా వంటి సమస్యల పరిష్కారం కోసం ప్రజలు రాజ్యసభ సభ్యుల కార్యాలయాన్ని ఆశ్రయించారు. ఈ సందర్భంగా మేకా లక్ష్మణమూర్తి మాట్లాడుతూ ప్రజల్లో నమ్మకం కలిగించే విధంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రజల నుంచి వచ్చిన అర్జీలను కార్యాలయ సిబ్బంది స్వీకరించి సంబంధిత శాఖలకు పంపిస్తూ పరిష్కారం దిశగా చర్యలు ప్రారంభించినట్లు తెలిపారు. ముఖ్యంగా ఇళ్ల పట్టాల సమస్యను త్వరలోనే పరిష్కరించే దిశగా అధికారులతో చర్చించి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోందని అన్నారు.
ఓకే.
కానీ కొద్ది సగం ఆపేసి నేను సగం కట్టాను. 1,40,000 ఎంతో కట్టాను, కట్టిన ఆపేసారు కట్టకుండా.
మీరు డాక్యుమెంట్ చూసారా?
డాక్యుమెంట్స్ చూడలేదు, డాక్యుమెంట్స్ నేను
లేదు, నేను చెప్తాను, ఇప్పుడే చెప్తాను. ఇచ్చినట్టున్నారు ఆల్రెడీ.
ఓకే. Ready sir.
36వ ప్రజా దర్బార్కి స్వాగతం. రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ బాబు గారి ఆఫీసులో 36వ ప్రజా దర్బార్ జరుగుతోంది. ప్రతి శుక్రవారం కూడా ముప్పవరం క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్న సంగతి కాకినాడ పార్లమెంట్లో ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ తెలుసు.